ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు మీ అందరికీ ఈశ్వరుని యొక్క అనుగ్రహం కలగాలి స్థైర్య ధైర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలి కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు అను కోరుకుంటూ ఓం నమ శివాయ ఓం చంద్రరేఖా లహత్పాద గంగాంబో విరసటం పాదభూషాయితానంతం వాకాంతస్మహే ఓం నమ శివాయ సర్వం శివార్పణమస్తు ఈశ్వర కరుణాకటాక్షద్రస్తు నమస్కారం నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ మహాశివరాత్రి రోజు ఏ అయినా ఏమి ఆచరించాలి అంటే మహాశివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ విశేషించింది మాఘమాస కృష్ణపక్ష చతుర్దశితిది మాఘమాసం అంటే పుణ్యనదీ స్నానాలకి సముద్ర స్నానాలకి పుణ్య స్నానాలకి చాలా విశేషం ఈరోజు సూర్యోదయానికి పూర్వమే లేచి వారికి అవకాశం ఉన్నటువంటి పుణ్యనదులు అంటే గంగా యమున గోదావరి కృష్ణ కావేరి వంటి పుణ్యనదుల్లో స్నానం ఆచరించడం ఉత్తమం అలా కుదరని పక్షంలో ఇంటిలో అయినా తల ఆచరించడం చాలా మంచిది అలా తలస్నానం ఆచరించి నూతన వస్త్రాలను ధరించి ఆ రోజు విశేషంగా శివారాధన చేయాలి మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ప్రముఖ ఆలయంలో కావచ్చు అలా కుదరని పక్షంలో పాత పాడుబడ్డ ఆలయాలు ఎక్కడైతే పాత శివాలయాలు ఉన్నాయి వాటికి దూపదీప నైవేద్యాలు అవ్వట్లేదు అటువంటి ఆలయాల్లో చేసేటువంటి పూజ సర్వశ్రేష్టమైనది అటువంటి ఆలయాలని శుభ్రపరిచి ఆ రోజు దీపాన్ని వెలిగించి శివారాధన చేయడం చాలా విశేషం ఇలా కుదరని పక్షంలో ఎక్కడైతే మండపాలన్నీ ఏర్పడుకుని శివారాధన చేస్తున్నారో అది మంచిదే గోశాల వంటి శాలలో శివారాధన చేయడం కూడా ఉత్తమం అన్నిటికన్నా ఇంటిలో స్వగృహంలో గనక మీరు బొటకన వేలి మించుకున్నటువంటి శివ శివలింగాలను పెట్టుకుని శివారాధన చేసుకోవడం అతి ఉత్తమం ఈ రకంగా ఆ రోజు విశేషించి ఉదయం మధ్యాహ్నం సాయంత్రం కూడా శివారాధన చేయాలి విశేషించి ఇలా మూడు సమయంలో కుదరని పక్షంలో కనీసం ప్రదోషకాల సమయంలో కనుక శివారాధన చేస్తారు అంటే ప్రదోషకాలం అంటే శివపార్వతులు నాట్యం చేసేటువంటి సమయం అక్కడ సకల దేవతలు ఉంటారని కూడా శాస్త్రం తెలియజేస్తుంది కాబట్టి ఆ సమయంలో శివారాధన చేయడం చాలా విశేషం ఇది కూడా కుదరని పక్షంలో మనకి సాయంత్రం ఆరు టు ఉదయం ఆరు దీనిని ఈ పన్నెండు గంటలని నాలుగు జాములుగా మనం విభజించుకున్నట్లయితే ఆరు టు తొమ్మిది తొమ్మిది టు పన్నెండు పన్నెండు టు మూడు మూడు టు ఆరు ఈ నాలుగు జాముల సమయంలో ఒక్కొక్క జాములో ఒక్కొక్కసారి శివుడికి పంచామృతాలతోటి గంగా జలంతో విశేషంగా ఈ సమయంలో అభిషేకం చేసి ప్రతి జాముకి ఒక్కసారి దీపారాధన వంటివి చేయడం ఈరోజు ఉపవాసం జాగరణ చేస్తూ రాత్రి సమయంలో చేసేటువంటి శివ పూజ శివరా శివారాధన శివరాత్రి సమయంలో అత్యంత విశేషమైనవి ఇన్ ఇది కూడా కుదరనటువంటి వారికి అర్ధరాత్రి పన్నెండు గంటలకి లింగోద్భవ కాల సమయంలో లింగోద్భవ కాలం జరిగిన తర్వాత చేసేటువంటి శివారాధన శివుడికి చేసేటువంటి అభిషేకాలు పూజలు దీపారాధన చాలా విశేషమైనవి మనకి శాస్త్రాలు తెలియజేశాయి అసలు శివరాత్రికి సంబంధించినటువంటి శివపుర శివరాత్రికి సంబంధించినటువంటి ఒక విశేషమైనటువంటి పురాణ కథని కాీఖండంలో శ్రీనాథుల వారు చెప్పారు పూర్వం గుణాధీశుడు అనేటువంటి ఒక వ్యక్తి వ్యసనాలతో ఉండడం అతను వ్యసనాలతో కొన్ని తప్పులు పని చేస్తుండగా ఆ రాజ్యంలో ఉన్నటువంటి కొంతమంది రాజభట్టలు అతన్ని చూసి అతన్ని పట్టుకుని శిక్షించాలి రాజ వద్దకు అతను వెంట అతను భయంతో పారిపోయి ఒక పాడుబడ్డ శివాలయంలో దాక్కోవడం ఆ రోజు మహాశివరాత్రి పుణ్యదినం అవడం ఆ శివాలయంలో ఎవరూ లేకపోవడం అంతా చీకటిగా ఉండడం చేత భయం భయంతో శివా నువ్వే నన్ను రక్షించాలి నువ్వే నన్ను కాపాడాలి ఓం నమివామి నువ్వే నన్ను రక్షించాలని భయంతో అక్కడ ఉండి అక్కడ ఉన్నటువంటి ఒక ప్రమేదని తీసుకుని అందులో ఉన్నటువంటి ఆవు నెయ్యిని తీసుకుని పోసి తన యొక్క వ వస్త్రాన్ని చించి దానితోటి ఒత్తిడి చేసి అక్కడ దీపాన్ని పెట్టడం అలా దీపాన్ని పెట్టి ఓం నమశివాయ నమశివా నువ్వే నువ్వే కాపాడేననుకుంటూ ఆ రోజు రాత్రంతా జాగరణ చేసి అక్కడి నుంచి తప్పించుకోవడం తరువాత జన్మలో అతను చేసినటువంటి శివరాత్రి దీపం వెలిగించడం ఆ జాగరణ మరియు శివనామస్మరణ వలన తరువాత జన్మలో కళింగ దేశానికి రా రాజుకి కుమారుడుగా జన్మించడం ఈ పూర్వజన్మ జ్ఞాపకాలు అతనికి తెలియడం వలన అతను ఆ అతను రాజ్యం రాజు అయిన తర్వాత అతని రాజ్యంలో ప్రతి శివరాత్రికి అభిషే అక్కడ ఉన్నటువంటి ప్రతి ఆలయంలో ప్రత్యేకమైనటువంటి దూపదీప నైవేద్యాలతో అభిషేకాలు వంటివి చేయించడం అక్కడ దీపాలు వంటివి వెలిగించడం దీపారాధన వంటివి చేయడం వల్ల ఈశ్వరుని యొక్క ప్రీతి పొంది ఈశ్వరుని యొక్క ప్రీతిపాత్రుడే ఆయనే కుబేరుడుగా ఉత్తర దిక్కుకి అధిపతి అయినట్టుగా మనకి కాశీఖండంలోని కథ తెలియజేస్తుంది ఈ యొక్క కథ సారాంశం ఏంటంటే తెలిసి కానీ తెలియక కానీ ఏ అయినా భక్తితో కానీ భయంతో కానీ శివారాధన చేసినట్లయితే అటువంటి వారు ఈశ్వరుని యొక్క అనుగ్రహం చేత పుణ్యాన్ని పొంది ఆ పుణ్యము ద్వారానే అతని యొక్క అవీష్ట సిద్ధి కలిగి అతను శివ అనుగ్రహానికి ప్రాప్తి పొందగలుగుతాడని శాస్త్రం ఈ రకంగా ఏ వ్యక్తి అయితే శి శివరాత్రి రోజు విశేషంగా శివారాధన వంటివి చేస్తారో అటువంటి వారికి శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను మరొక్కసారి అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు